Welcome to our channel Manaku maname. Please like, share and subscribe చేసుకోండి. కొత్తగా ఛానల్ పెట్టే సపోర్ట్ చేయండి. మా బాబు వాళ్ళ స్కూల్లో ఫెస్టివల్ ఉంటే వెళ్ళామండి. క్యాన్వా ఫెస్టివల్ అని సెలబ్రేషన్ చేశారు. స్కూల్ అయిపోయాక చేశారు. అయితే ఇక్కడ చూడండి, మేము లేట్గా వెళ్ళాము కాబట్టి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది పార్టీ. చూడండి, ఫుడ్ ఫెస్టివల్స్ అన్నీ పెట్టారు ఇక్కడ. ఇప్పుడు అనుకోకుండా ఒకటి ఇక్కడ రాజస్థాన్ పప్పెట్ కూడా స్టా పెట్టారండి.
మళ్ళీ అక్కడ రాజస్థాన్ పప్పెట్ కూడా.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని, ఎప్పుడో చూసాము. ఇక్కడ చూడండి, మ్యాజిక్ షో కూడా చేస్తున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు. చూసారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. అప్పటికే కొంచెం ఈవినింగ్ అయిందంటే ఫుడ్ స్టాల్స్ అవన్నీ పెట్టారు ఇక్కడ. ఇప్పటికే ఈవినింగ్ నైట్ అయిపోతుంది, లైట్స్ కూడా వేస్తున్నారు. ఇంకా మేము అప్పటికే ఎర్లీగా వచ్చేసాం, నైట్ అవుతుంది కదా అనేసి వచ్చేసాం. ప్లీజ్ నా వీడియో నచ్చితే please like, share and subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి.